మోడల్ స్కూల్ టీచర్స్ మాకు పన్నెండు సంవత్సరాలు అయింది సార్, ట్రాన్స్ఫర్లు లేవు, మాకు భయం అవుతుంది, అసలు మా ఉద్యోగాలు ఉన్నట్టా లేనట్టా అన్నారు. ఒక నెల తిరిగి వచ్చేలోగా వాళ్ళు చెప్పారు మా ట్రాన్స్ఫర్లు అయిపోయినాయి సార్ అని చెప్పారు. అంటే ఎంత అద్భుతంగా మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ఒక వారం రోజుల కింద మాకు టీచర్ వచ్చి thank you sir, నాకు జాబ్ వచ్చింది అన్నారు. ఇప్పుడేంటమ్మా జాబ్ అంటే టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సి నియామకాలు ఇచ్చారు సార్ అని చెప్పారు. పదమూడు వందల తొంభై ఉద్యోగ నియామకాలు జస్ట్ ఒక పది రోజుల కింద, అది టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సి పదిహేడు సంవత్సరాల కిందది. మరి గత పాలక ప్రభుత్వాలు పది సంవత్సరాలు కూడా దాన్ని పట్టించుకోకుండా పోయింది. ఇవాళ ఇవాళ ఇరవై సంవత్సరాలకు పైగా పైనబడి మరి మాకు ప్రమోషన్ లేవు, ట్రాన్స్ఫర్లు జీవితానికి రావు అనుకున్న వాళ్ళందరికీ కూడా మన ముఖ్యమంత్రి గారి చొరవతో చకాచకా ఇలా వెరీ ట్రాన్స్పరెంట్గా జరిగిపోయినాయి. అంటే మరి చూడండి, మొట్టమొదటిసారిగా అసలు ప్రభుత్వ పాలన పట్ల నిరుద్యోగులు చాలా ఆనందంగా ఉన్న పరిస్థితి వల్ల మనం చూస్తున్నాం. సుమారుగా యాభై వేల పైచిలుకు ఉద్యోగాలు అండ్ జాబ్ క్యాలెండర్. మరి ఇవాళ నిరుద్యోగులందరూ కూడా మన పాలనకి మరి ముగ్ధులై ఇవాళ రేవంత్ రెడ్డి అన్న గారికి జై పలుకుతూ ముందుకు వెళ్ళిన పరిస్థితి చూస్తున్నాం. సో ఏది ఏమైనా మరి ముఖ్యంగా ఈ పట్టభద్రులందరికీ మరి నేను చేదోడు వాదోడుగా ఉండాలని, మరి ఖచ్చితంగా ప్రభుత్వానికి పట్టభద్రుల మధ్య నేను వారధిగా ఉంటానని చెప్పేసి కోరుకుంటూ, ఒకటి రెండు ఈ నిజామాబాద్ జిల్లా వాసులు నేను మొన్న తెలంగాణ యూనివర్సిటీ వెళ్ళినప్పుడు కోరుకుంటున్నారన్న, ముఖ్యంగా మీకు ధన్యవాదాలు. శాతవాహన యూనివర్సిటీకి ఒక ఇంజనీరింగ్ కళాశాల, తర్వాత లా కళాశాలను శాంక్షన్ చేసినందుకు ధన్యవాదాలు. అలాగే తెలంగాణ యూనివర్సిటీ వాసులు కూడా ఇక్కడ ఒక లా కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ కావాలని కోరుకుంటున్నారన్న, అది కావాలని చెప్పేసి ఖచ్చితంగా మరి మేము మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాం. ఇవాళ ఒక ఉర్దూ జూనియర్ కళాశాల పది సంవత్సరాల కింద బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయింది, కానీ అందులో షిఫ్ట్ కావట్లేదు అంటున్నారు. మరి ముఖ్యమంత్రి వర్యులు గారిని ఆ ఉర్దూ గర్ల్స్ జూనియర్ కాలేజ్ని నూతన భవనానికి షిఫ్ట్ చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. ఇవాళ తెలంగాణ యూనివర్సిటీని మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మరి ఉస్మానియాకు ధీటుగా ఇక్కడ చేయడానికి ఇక్కడ ఉన్న మరి నిజామాబాద్ ప్రజా ప్రతినిధులతోటి అవకాశం ఇస్తే నేను వారితో కలిసి పనిచేస్తానని చెప్పేసి సందర్భంగా కోరుతూ, మరి ఇంకా ఎన్నో విషయాలు ఇవాళ పట్టభద్రులై త్రీ వన్ సెవెన్ జీవో గురించి చెప్తున్నారు. ఇవాళ మన ముఖ్యమంత్రి గారు స్పౌస్ కేసెస్ కావచ్చు, మ్యూచువల్ కావచ్చు, మెడికల్ కావచ్చు, అన్నీ కూడా అయిపోయినాయి. ఒక స్థానికత అది మన చేతుల్లో లేదు కాబట్టి అయిపోయింది. ఇలా ఎన్నో కూడా చకాచకా మరి చేసిన వారికి మరి మనందరం కూడా ఎప్పటికీ రుణపడి ఉండాలి. ఈ సందర్భంగా మా సోదరులు యాజమాన్యాలు స్కాలర్షిప్తో కొంచెం ఇబ్బంది పడుతున్న విషయం తెలిసిందే. మరి ముఖ్యమంత్రి వర్యులు గారిని వారందరి తరఫున నేను మరి రిక్వెస్ట్ చేస్తున్నాను, అన్నగారు అట్లీస్ట్ టూ త్రీ మంత్స్లో అట్లీస్ట్ కొంచెమైనా రిలీజ్ చేసి మా వారికి ఉపశమనం కల్పించాలని చెప్పేసి వారి తరఫున నేను మిమ్మల్ని అభ్యర్థిస్తూ, మరి అవకాశం వస్తే తప్పకుండా పట్టభద్రులకి ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ మీలో కొడిగా ఉంటూ సేవ చేస్తాను. ఇవాళ తెలిసిందే ఆంధ్ర కార్పొరేట్లకు ధీటుగా మరి ఇవాళ తెలంగాణ బిడ్డలు కొంతమంది ఎదుగుతున్నారంటే అది మనం సంతోషపడాల్సింది కానీ ఈర్షపడాల్సింది కాదు.
మన గెలుపును జీర్ణించుకోలేక వాళ్ళ ప్రత్యర్థులు అందరూ ఏకమై మన మీద సోషల్ మీడియా దాడి చేస్తున్నారు. అయినా కాంగ్రెస్ శ్రేణులు ఆ రాళ్లను పూలగా మారుస్తూ వెళ్తున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులని నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాళ్ళ బీసీ ముద్దుబిడ్డ టీపీసీసీ ప్రెసిడెంట్ గారు నిజామాబాద్ ముద్దుబిడ్డ, ఇవాళ ఖచ్చితంగా మీరు వేసే ప్రతి ఓటు ఇవాళ మనం మహేష్ కుమార్ గారి గెలుపుగా నిజామాబాద్ వాసులు మీరు భావించాలని చెప్పేసి కోరుకుంటూ, ఇంత అద్భుత పాలన కొనసాగిస్తున్న రేవంత్ రెడ్డి అన్న గారికి, అలాగే మరి టీపీసీసీ ప్రెసిడెంట్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ ఇరవై ఏడవ తేదీ రోజు జరగబోయే ఎన్నికల్లో మరి రెండవ వరుసలో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి అయిన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అనే నాకు మీరు మొదటి ప్రియారిటీ ఓటు వేసి, మరి గతంలో జీవన్ రెడ్డి గారు సాధించిన ఫస్ట్ ప్రియారిటీ మెజారిటీ కంటే అతి భారీ మెజారిటీతో మరి నన్ను గెలిపించాలని చెప్పేసి మీకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ యొక్క ఆశీస్సులు కోరుతున్నాను. ధన్యవాదాలు. మీకు ఎవరి పేరు చెప్తే తెలంగాణ ఒక్కసారి ఉలిక్కిపడి లేస్తుందో, yes the tiger twenty twenty cricket అన్నగారు, వేదిక పైన ఉన్న మంత్రివర్యులు శ్రీధర్ బాబు అన్నగారు, ఇతర ఎమ్మెల్యేలు, ఎంపీలు, శాసనసభ్యులు, ముందున్న పట్టభద్రులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్సులు తెలియజేస్తూ, మరి ఈరోజు ఖచ్చితంగా మనమందరం కూడా మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్నగారి గురించి మాటలు వినడానికి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చకాచకా ఇలా పనులు జరిగి